చూస్తూ సువార్తలలో లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై ఏడవ వచనాన్ని చదువుదాం.
ఆమె విస్తారముగా ఆమె విస్తారముగా ప్రేమించును గనుక
ఆ, చదువుదాం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక
ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని
ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడెనని నీతో చెప్పుచున్నాను.
నీతో చెప్పుచున్నాను.
హల్లెలూయా. అందరూ ఇటు చూడండి. వాక్యము ఏ వాక్యాన్ని ఈరోజు మనతో మాట్లాడుతున్నారు? వాక్యం యొక్క అర్థం ఏమిటి? అది నాకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? దాని ద్వారా నా జీవితం ఎలా ఉంటుంది అన్న ఒక ఆశ కలిగి దేవుని వైపు చూసినప్పుడు దేవుని వాక్యాన్ని సవిస్తరంగా అర్థం చేసుకుంటాం. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని మనం మరొకసారి లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో ఆమె విస్తారముగా ప్రేమించెను. చెప్పాలి, ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడి ఉన్నవి. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె విస్తార పాపములు క్షమించబడి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఒక ఉపోద్ఘాతాన్ని ప్రభు అయిన యేసు తన మాటలతో అనేక మందికి వివరిస్తున్నాడు. ఒక స్త్రీ ఉంది, ఆమె పాపాత్మురాలు. ఎవరండి? జాగ్రత్తగా విందాం వాక్యాన్ని. ఈమె విస్తారముగా దేవునిని ప్రేమించింది. ఎవరిని ప్రేమించింది చెప్పాలి? దేవునిని ప్రేమించింది. ఈ రోజు నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? ఒక చక్కని ప్రశ్న మన ముందు దేవుడు పెడుతున్నాడు. ఈమె ప్రేమించినందుకు ప్రతిఫలము ఆమె విస్తార పాపములు, ఆమె యొక్క ప్రతి విధమైన పాపదోషములు దేవుడు క్షమించినట్లుగా ఇక్కడ వాక్యం తెలియపరుస్తున్నాడు. ఈరోజు మన జీవితాలలో అనేకమైనటువంటి ప్రేమలు ఉన్నాయి. విస్తారముగా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం. ఒకసారి నీవు ప్రశ్న వేసుకుంటే ఈ యొక్క మధ్యాహ్న సమయంలో నీ ప్రేమ ఎవరి మీద ఉంది? ఈరోజు ఇంటిలో అనేక మంది ఉంటూ ఉంటారు, అనేక విషయాలు ఉంటూ ఉంటాయి, అనేక పదార్థాలు ఉంటూ ఉంటాయి, అనేకమైనటువంటి కట్టుకునే మన వస్త్రాలలో కూడా, మనం ధరించుకొనుచున్న వస్త్రాలలో కూడా కొన్నిటిని మనం ప్రేమిస్తూ ఉంటాం. మనం వేసుకుంటున్న ఆభరణాల్లో కొన్నిటిని మనం ప్రేమిస్తూ ఉంటాం. ఇది అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాం. ఏం చెప్తాం? చాలా ఉంటాయి, కానీ అందులో కొన్నిటి గురించి ఏం చెప్తాం?